హాయ్ అండి. ముందుగా విష్ణుప్రియకి అన్యాయం జరిగిందని ఎంతమంది అనుకుంటున్నారో నాకు ముందుగా కామెంట్ చేసి లైక్ చేసి వీడియో మొత్తం చూడండి. ఎందుకంటే అఖిల్ హారిక ఇద్దరూ వచ్చారు కదా, టాస్కుల్లో ఎవరు సరిగ్గా పర్ఫామ్ చేయకపోతే వాళ్ళకి బ్లాక్ స్టార్ ఇవ్వాలని చెప్పేసి అన్నారు. కానీ అఖిల్ హారిక వీళ్ళిద్దరూ విష్ణుప్రియకి అనేది బ్లాక్ స్టార్ ఇవ్వడం జరిగింది. మరి ఇది ఎంతవరకు కరెక్టా కాదా అని చెప్పి తెలుసుకుందాం. పాయింట్ వచ్చినప్పుడు నేను ఇది డిస్కస్ చేస్తాను. తర్వాత రోహిణి మాత్రం ఇంకా తను ఏ గేమ్ ఆడినా ఇంకా గెలిచి తీరుతానే అని పట్టుదలతో ఉన్నదా అని అనిపిస్తుంది. టూ గుడ్, చాలా బాగా ఆడింది. దీని టాప్ ఫైవ్కి వెళ్ళే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నట్టు అనిపిస్తుంది. కొంతమంది అంటున్నారు రోహిణి టాప్ ఫైవ్కి వెళ్ళకూడదు, ఇంతవరకు నామినేషన్లోనికి రాలేదు కదా అని అంటారు. కానీ నామినేషన్లో రాకపోయినా తను టాస్క్లన్నీ బాగానే అడుగుతుంది, ఆడుతుంది. ప్లస్ మరీ వర్స్ట్ బిహేవియర్ అయితే కాదు, మంచిగా ఉంటుంది. ఒకటి విష్ణుప్రియకి రోహిణికి పడదు, కొన్ని కొన్ని మాటలు తేడా తప్ప తనంతా హౌస్లో బాగానే ఉంటుంది. తర్వాత మెగా చీఫ్ కింద కూడా చాలా బాగా చేస్తుంది. అందుకని చెప్పేసి ఒకటే ఒకటి చాలామంది కామెంట్స్లో ఏం పెడుతున్నారంటే ఒక్కసారి కూడా నామినేషన్లోనికి రాకుండా టాప్ ఫైవ్కి వెళ్ళకూడదు అని చెప్పేసి అని అంటున్నారు. నా ఉద్దేశం ప్రకారం అది కరెక్టా కాదా అని చెప్పి కూడా డిస్కస్ చేద్దాం. ముందుగా మీరు మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. తర్వాత లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ పెట్టండి. మీరు పెట్టిన కామెంట్ కూడా చాలామందికి రీచ్ అవుతుంది, వాళ్ళందరూ కూడా తెలుసుకుంటారు. అందుకని చెప్పేసి please like, share and subscribe and comment పెట్టడం అస్సలు మర్చిపోకండి. తర్వాత ఎపిసోడ్లో మనం జరిగింది ఏంటంటే ఫస్ట్ ఎవరంటే ఫస్ట్ రోహిణి నామినేట్ చేస్తుంది నామినేట్ చేస్తుంది కదా నబీల్కి, ఏ పాయింట్తోని రెడ్ డ్రెస్ వేసుకున్నావు అని చెప్పేసి. దానికి నేను ఎందుకంటే ఈ డ్రెస్ వేసుకుంటే నువ్వు గెలిచిపోతావా, గెలిచిపోతే మేము కూడా అదే వేసుకుంటామని చెప్పేసి వాళ్ళిద్దరు అన్నారు. కానీ యాక్చువల్లీ లైవ్లో ఏంటంటే జరిగింది, వీళ్ళు ఆ మాట అంటారు. అప్పుడు విష్ణుప్రియ రోహిణి ఉంటారు. అప్పుడు రోహిణి హట్ అవుతుంది. ఈ విషయం విష్ణుప్రియ కూడా తెలుసు. తర్వాత గౌతమ్తో వచ్చి అంటుంది ఏంటంటే వాళ్ళు అలా మాట్లాడుకుంటున్నారు, నాకు చాలా హట్ అయిందని అంటే గౌతమ్ అంటారు ఏమనుకున్నా వదిలేస్తే నీ ఆట నువ్వు వాడుకో అని చెప్పేసి అప్పుడు గౌతమ్ అని చెప్పేసి కూడా వెళ్ళిపోతాడు అనమాట. ఆ విషయంతో నామి నామినేట్ చేసిందని చెప్పేసి నబీలు, నిఖిలు, తర్వాత పృథ్వీ వీళ్ళ ముగ్గురు ఆ విషయం మీద హట్ అవుతారు. అరే ఆ రోజు కామెడీతో అన్నారా, అదేంటి దాన్ని కూడా తీసుకుని వచ్చి నామినేషన్ పడేసింది. అప్పుడు పృథ్వీ అంటాడు నేను అడిగాను కూడా అని హట్ అయ్యావంటే నేను హట్ అవ్వలేదని అంటుంది. చూసావా ఎంత ఫ్లిప్ అయిపోయిందో అని చెప్పేసి అనుకుంటారు, నవ్వుకుంటూ ఉంటారు. నాకేంటంటే ఇక్కడ నచ్చ నిఖిల్ వీళ్ళతో చేరి నవ్వడమే నచ్చలేదు అంతే తప్ప నబీలు పృథ్వీ తెలిసిన విషయమే కదా వీళ్ళు ఏ విధంగా కామెడీ చేసుకొని మాట్లాడుకుంటూ ఉంటారని చెప్పేసి. నిఖిల్ది అటువంటి పర్సనాలిటీ కాదు కనుక వెళ్ళి వాళ్ళతో నవ్వుతుంటే కొంచెం నాకైతే నచ్చలేదు. మరి మీకేమనిపించిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోదు. సబ్స్క్రైబ్ చేస్తారా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేయండి ముందు. తర్వాత ఇక్కడ ఏంటంటే విష్ణుప్రియతో కూడా మాట్లాడుతూ ఉంటారు. అప్పుడు విష్ణుప్రియ అంటుంది తను హట్ అయిందని నేను చెప్పాను కదా అని చెప్పేసి విష్ణుప్రియ అంటుంది. తర్వాత పృథ్వీ అంటాడు, అడిగితే నేనేమి హట్ అవ్వలేదని చెప్పేసి అంది కదరా అని అంటే, మరి అదే ఫ్లిప్పు అని చెప్పేసి విష్ణుప్రియ. ఎందుకంటే విష్ణుప్రియ ఎప్పుడు అవకాశం దొరికినా రోహిణిని కొంచెం నెగిటివ్ చూద్దామని అనుకుంటుంది. అదేవిధంగా రోహిణి కూడా ఇద్దరికిద్దరికి అసలు పడటం లేదు. అది జరిగింది. తర్వాత ఏమవుతుందంటే ఇక్కడ రోహిణి మాట్లాడుతుంది అవినాష్ వాళ్ళతోనే, అవునరా ఆ రోజు రెడ్ డ్రెస్ వేసుకున్నానని చెప్పేసి, ఈ డ్రెస్ వేసుకుంటే నీకు అచ్చొచ్చి నువ్వు గెలిచిపోతావా అని చెప్పేసి వాడు వే వెటకారంగా వేళాకోళంగా ఉన్నారు, అప్పుడే నేను హట్ అయ్యానని చెప్పి చెప్పాను నేను అని చెప్పేసి అంటుంది. అలా అనడం ఏంటి అంటే తర్వాత ఇంకోటి విధం ఏంటంటే మీరు తర్వాత నబీల్ ఏమంటాడంటే ఒక విషయము ఏంటంటే మనం వా వాళ్ళతో నేను ఆడితేనంటే వాడు అన్కంఫర్ట్గా ఫీల్ అవుతాడట, అంటే తనకు పోటీ ఇచ్చే మనిషి కాదు అన్న భావంతో అన్నాడు. నాకు నాకు అసలు నచ్చలేదు ఏంటి అని చెప్పేసి తను ఫీల్ అవుతుంది అన్నమాట. ఇటువైపు అటువైపు చూపించడం జరిగింది. తర్వాత ఏమవుతుందంటే ప్రేరణ వచ్చి ఎవరితో గౌతమ్తో మాట్లాడుతుంది. ఏంటంటే అంటే మనకి ఎపిసోడ్ అయితే పూర్తిగా వేయలేదు కదా, లైవ్లో చాలా డిస్కషన్స్ అయితే జరుగుతాయి. ఎందుకంటే అప్పుడు గుడ్ల టాస్క్ అవుతున్నప్పుడు ఫిజికల్ అయినప్పుడు రక్కేయడం అది అవుతుంది కదా విష్ణుప్రియది అదిని, అది నీకు తెలియదు, నువ్వు వాళ్ళు నన్ను ఇలా రక్కారు అందుకనే నేను ఆ మాటలు అన్నాను అని చెప్పేసి దాని గురించి మాట్లాడుతూ ఉంటుంది. తర్వాత నువ్వన్న మాటలు కూడా అది కాదు నువ్వన్న మాటలు కూడా నాకు నచ్చలేదు అంటుంది. నువ్వు నేనేమన్నాను జెన్యూన్ అన్నాను, జెన్యూన్ అంటే అది నార్మల్ వర్డ్ అది అంతే తప్పనంటే లేదా అది నీకు కరెక్ట్ అయ్యి ఉండొచ్చు మిగతా వాళ్ళకి హట్ అవుతుంది, నాకైతే అది పెద్ద వర్డ్ అని చెప్పేసి తను అన్ అంటుంది. సరే నీకేదనిపించినా నాది నాది అని చెప్పేసి గౌతమ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఎందుకంటే నాకు డిస్కషన్ ఎక్కువ అవసరం లేదని చెప్పేసి తను అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే గౌతమ్ ప్రేరణ వెనక నుంచి గట్టిగా మాట్లాడుతుంది, నేను చెప్పినా నువ్వు బుర్రలోకి ఎక్కించుకోమని అని చెప్పేసి గట్టిగా వాడు. ప్రేరణలో ఇదే ఒకటి మైనస్ ఏంటంటే ముందంతా నార్మల్గా మాట్లాడుతుంది, లాస్ట్లో కొంచెం హైపర్ అయిపోయి ఏదో ఒక వర్డ్ అనేది వదిలేస్తుంది. దానివల్ల ఏంటంటే నెగిటివ్ అనేది అయిపోతుంది. అదొకటి తగ్గించుకుంటే బాగుంటుంది. ఈసారి మాత్రం తగ్గించుకుంది చాలా వరకు, కానీ ఇంకొంచెం తగ్గించుకుంటే బాగుంటుంది. అన్నదంత మరీ అంత బ్యాడ్ వర్డ్ అయితే కాదు, బట్ ఆ విధంగా ఆ మాట ఆ సెంటెన్స్ కూడా అనకుండా ఉంటే బాగుండేది. గౌతమ్ అయితే వినిపించుకోకుండా తను వెళ్ళిపోతాడు, ఇంక ఎందుకు డిస్కషన్ అని చెప్పేసి. తర్వాత ఏమవుతుందంటే నార్మల్గా పాట వేయడము నార్మల్గా వాళ్ళ రొటీన్ ఉండేటప్పుడు ఇప్పుడు అఖిల్ అండ్ హారిక వీళ్ళిద్దరూ సీజన్ ఫోర్ కంటెస్టెంట్స్ అన్నమాట. వీళ్ళిద్దరు ఏంటంటే పీసీ రూమ్లో కూర్చుంటారు. పీసీ అంటే అదే కంప్యూటర్స్ అన్నీ ఉంటే అక్కడి నుంచి హౌస్లో ఏమవుతుందో అన్నీ వీళ్ళు చూసుకోవచ్చు, అవన్నీ చూసుకుంటూ ఉంటారు. తర్వాత తేజ ఏంటంటే కిందదే తను వేసుకుంది పెద్దది కదా బనీన్ అది, దానివల్ల ఏంటంటే ఏంట్రా వీడి కిందది కూడా వేసుకోలేదని చెప్పేసి అవునా అని చెప్పేసి ఆ విధంగా డిస్కషన్స్ అయితే అవుతూ ఉంటాయి. అయిన తర్వాత బిగ్ బాస్ అంటాడు ఏంటంటే అక్కడ ఆప్షన్స్ ఇస్తారు సిక్స్, సిక్స్లో ఏదైనా మీరు రెండు సెలెక్ట్ చేసుకోవచ్చు అని చెప్పేసి. సెలెక్ట్ చేసుకోవచ్చు అని అంటే అఖిల్ ఏంటి సెలెక్ట్ చేస్తారంటే స్పీడ్ సెలెక్ట్ చేస్తాడు. తర్వాత హారిక ఏమో బ్యాలెన్స్, ఎందుకంటే తను తిను స్పీడ్గా ఆడేవాడు, తినేమో బ్యాలెన్సింగ్లో చాలా ఎక్కువగా ఉండేదండి, అందుకు స్పీడు బ్యాలెన్సెస్ అని చెప్పేసి బిగ్ బాస్ అంటాడు. అయితే మీరు హౌస్లోనికి వెళ్ళి కంటెండర్స్ ఎవరు ఉంటారో వాళ్ళని మీరే సెలెక్ట్ చేసుకుని ఆటను మొదలు పెట్టచ్చు, అక్కడికి వెళ్ళిన తర్వాత నేను చెప్తానని చెప్తానంటే వీళ్ళు గేట్ తీసుకొని వచ్చే లోపల తర్వాత వాళ్ళకి ఆల్రెడీ బిగ్ బాస్ ఇన్ఫామ్ చేసినట్టున్నారు, అందుకే వాళ్ళు కూడా ఆ గేట్ దగ్గరే నించుని ఉంటుంటారు అనమాట. ఒక పాట వేయడం అది జరుగుతుంది, వాళ్ళు లోపలికి ఎంట్రీ అవుతారు. అప్పుడు అవినాష్ వెళ్ళి ఒరే మీరా అని చెప్పేసి తెలుసు కదా, ఎందుకంటే సీజన్ ఫోర్లో తిను ఉన్నాడు, వాళ్ళు కూడా ఉన్నారు కదా, అందుకని చెప్పేసి వీళ్ళు లోపలికి రావడం అందరితో డిస్కస్ చేసుకున్నారు. ఎపిసోడ్లో వేయలేదు కానీ లైవ్లో ఏం జరిగిందంటే అఖిల్ హారిక వీళ్ళిద్దరూ డైరెక్ట్గా గౌతమ్ గురించి ఇండైరెక్ట్గానే హింట్స్ మాత్రం చాలా బాగా ఇచ్చేసారు. అప్పుడు గౌతమ్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు, ఎందుకంటే చాలా డిప్రెస్లో కూడా ఉన్నాడు కదా. ఏమంటారంటే ఎలిమినేట్ అయ్యే పర్సన్ జీరో అన్న పర్సన్ ఇప్పుడు హీరోలా ఉండి అందరిలోనే ఇదిగా ఉన్నాడు, పైన దడదడలు ఆడించేస్తున్నాడు అని చెప్పేసి గౌతమ్ గురించి మాట్లాడతారు. గౌతమ్ ఆ మాటలు విని తనకే అని చెప్పేసి అర్థమవుతుంది, ఎందుకంటే ఎలిమినేట్ అవ్వాల్సింది తనే కదా. ఇప్పుడు మంచి ఓట్లతోని దడదడాలని చె ఓట్లని చెప్పేసి వాళ్ళు అనరు, కానీ బయట మాత్రం తనకి మంచి క్రేజ్ అనేది ఉన్నదన్న మీనింగ్తో చెప్తూ ఉంటారు. అప్పుడు గౌతమ్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అందరి గురించి ఒక్కొక్కరి గురించి చెప్పడం అయితే జరుగుతుంది. మళ్ళీ నబీల్కి ఏమంటారంటే నువ్వు ఇంకా ఫైర్ చూపించంటాడు. నబీల్కి ఇంకా కోపం వచ్చేస్తుంది, ఎందుకంటే ప్రతివాడు వచ్చినవాడు ప్రతివాడు ఫైర్ చూపించమంటాడు. అందుకే తనకి ఏ విధంగా ఫైర్ చూపించాలో కూడా అర్థం కాక నామినేషన్లో అలా అరిచాడేమో అని అనిపిస్తుంది. మీకేమనిపించిందో మీరు నాకు కామెంట్ చేయండి. నబీల్కి కొంచెం చిరాకు వచ్చేస్తుంది ఆ ఫైల్ అన్న ఫైర్ అన్న వర్డ్ వినేసరికి తనకి మాత్రం. తర్వాత నిఖిల్ గురించి కూడా బాగానే చెప్తాడు, అంతే అవుతుంది. తర్వాత అవినాష్ కొంచెం యాక్టింగ్ చేస్తాడు, అఖిల్ ఆ టైంలో ఎలా ఉండాలని చెప్పేసి, నేను ఇలా వస్తుంటాను నువ్వు తగ్గు అని చెప్పేసి అంటాడు. తర్వాత ప్రేరణ కొంచెం తగ్గినవంటే ఇటు నుంచి ఆట పాట తీసుకుని ఇలా ఇచ్చి భుజం తట్టడం అవన్నీ జస్ట్ నిఖిల్ ఎలా చేస్తాడో అదే విధంగా అఖిల్ చేసేవాడు. మనం చూసిన వాళ్ళకే మనకు అనిపించేస్తుంది, అక్కడ ఉన్న వాళ్ళు కూడా అందరు ఏంటో సేమ్ అరే నిఖిల్ నువ్వు అఖిల్ చూసి ఫాలో చేస్తున్నావు అని చెప్పేసి కూడా అనడం అయితే జరుగుతుంది. అది అయిపోతుంది. తర్వాత ఏంటంటే ఇద్దరికి సెలెక్ట్ చేయాలంటే వీళ్ళు ఏంటంటే మమ్మల్ని ఇంప్రెస్ చేసేటట్టుగా ఏమైనా చేయండి అని చెప్పేసి అంటారు. చేయాలంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి చేస్తారు. తర్వాత గౌతమ్ కూడా ముందుకు వచ్చి రెండు మూడు చేస్తాడు. ఏంటంటే నేను అదే పృథ్వీతో పోటీ పడుతూ ఉంటాడు. తర్వాత తను యాక్చువల్లీ పుషప్ చేద్దాం అనుకుంటాడు, పుషప్ కాకుండా పృథ్వీ కూడా ముందుకు రావడం, వీళ్ళిద్దరికి పెట్టడం, దాంట్లో పృథ్వీ అనేది గెలవడం జరుగుతుంది. ఆబ్వియస్లీ తనకు చాలా ఇది ఉంది కదా ఫిజికల్ స్ట్రెంత్ అనేది. తను అంటే గౌతమ్ తక్కువని కాదండి, ఇద్దరికీ ఉన్నది, బట్ పృథ్వీ అయితే దాంట్లో గెలవడం అయితే జరిగింది. తర్వాత కొంచెం కొంచెం పృథ్వీలాగా యాక్ట్ చేసి కొంచెం కామెడీ కూడా క్రియేట్ చేయడానికి ప్రయత్నించడం, అంటే ముందుకు వచ్చాడు, ఎందుకంటే ఆట ఆడాలని ఇంట్రెస్ట్ లోపల ఉండడం వలన ఆ విధంగా చేయడం జరిగింది. తర్వాత రోహిణి కూడా చేయడం, వీళ్ళందరిలో లోపలికి డిస్కస్ చేసుకుంటారు. ఒకటి ఏమంటాడంటే ఇప్పుడు అఖిల్ ఏంటంటే ఇండైరెక్ట్గా విష్ణుప్రియకే తన కోసం తను ఆడుకోవాలి, తనకు ఇంపార్టెన్స్ లేని వాళ్ళ గురించి ఎక్కువ, అంటే ఇంపార్టెన్స్ అని కాదు, నువ్వు ముందుకు వెళ్తున్నా అటువైపు నుంచి రెస్పాన్స్ లేనప్పుడు వదిలిపెట్టి మన ఆట మీద మనం ఫోకస్ చేయాలి అది ఇది అని చెప్పి విష్ణుప్రియ కంటే విష్ణుప్రియ ఏమో లేదు నాకు పక్క వాళ్ళు ఏమనుకున్నా లేకపోయినా తను చెప్పిన మాటలు ఎప్పుడూనే నాకు ఇష్టం కనుక నేను ఆ విధంగానే ఫీల్ అయ్యి నేను ఆ విధంగానే ఉంటాను అది ఇది అని చెప్పడం. కొంచెం ఎక్కువ అవుతుంది అన్నప్పుడు హారిక కొంచెం అడ్డుపడి ఎందుకు తనకు ఆ విధంగా డిస్కస్ చేస్తుంది, తనకు కంఫర్ట్ లేనప్పుడు అన్న అఖిల్ వెండి అఖిల్ కొంచెం లాగుతూనే ఉంటాడు, మరి ఎందుకునంత తనకేదో సజెషన్ ఉంది, తన ఆటను బాగు చేద్దామని చెప్పేసి అనుకుని ఉంటాడు అఖిల్. కానీ vishnupriya గురించి తెలిసిందే కదా, ఎందుకంటే వాళ్ళ సిస్టర్ చెప్పారు, వాళ్ళ ఫాదర్ చెప్పారు, వచ్చిన ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నారు. అయినా తను నేను వినను, నేను ఇలాగే ఉంటానని చెప్పేసి అంటే ఏం చేస్తా. అప్పటికి ఇంకోటి ఏంటంటే హారిక ఒకటి అడుగుతుంది, పృథ్వీ నీ అభిప్రాయం ఏంటో చెప్పానంటే నేను జస్ట్ ఫ్రెండ్ అని అంటున్నాను అంతే తప్ప ఇంకేం, తను ఒక మంచి గుడ్ ఫ్రెండ్ అని చెప్పేసి అని అంటాడు. అంటే తన వైపు నుంచి కూడా ఓకే ఎప్పుడు చెప్పడు. తర్వాత అఖిల్ మళ్ళీ vishnupriyaని అడుగుతాడు, ఒకవేళ నీకు ఆటలో నేను ఎవరినంటే ఇష్టపడితే వాళ్ళకే పై చేయి పెడతానని అంటుంది. కప్పు విషయం అడిగినా తను అది అలాగే మాట్లాడుతుంది. అంటే అంతే కదా, ఇప్పుడు ఆ విధంగా తనకి మంచి ఛాన్స్లో వేస్తే తను ఏ విధంగా రియాక్ట్ అవుతుంది అనేది అఖిల్కి ఒక ఐడియా వచ్చేసింది ఈ విధంగా. తర్వాత బిగ్ బాస్ మళ్ళీ అనౌన్స్ చేస్తారు, ఎవరినైనా ఇద్దరిని సెలెక్ట్ చేయండి అని చెప్పేసి. అప్పుడు లోపలికి వెళ్ళి డిస్కస్ చేసుకుంటారు. చేసుకున్న తర్వాత నిఖిల్ అయితే ఇంట్రెస్ట్ చూపించలేదు అసలు ఏమైనా యాక్ట్ చేయడానికి అది. తర్వాత నబీల్ కూడా, నబీల్ అసలు అస్సలు లేడు, తనకి ఆట ఆడాలనో ఉందో లేదో కూడా మాకు తెలియటం లేదు. ఉన్న వాళ్ళలో కొంచెం బాగా పర్ఫామ్ చేసి ఇంట్రెస్ట్ చూపించింది ఎవరంటే గౌతము, రోహిణి అని చెప్పేసి అనుకుంటారన్నమాట. అప్పుడు మళ్ళీ వీళ్ళిద్దరిని సెలెక్ట్ చేసుకోవాలని వీళ్ళకి ముందు తెలుసు కనుక ఇప్పుడు ఎవరిని సెలెక్ట్ చేసుకుంటారు వీళ్ళు మరి దానికి అని చెప్పేసి అనుకుంటే, నా ఉద్దేశం ప్రకారం రోహిణి ఎవరిని అవినాష్ని సెలెక్ట్ చేసుకుంటుందేమో అని అంటే, తర్వాత టేస్టీ తేజాను కూడా అయ్యుండ టేస్టీ తేజాను కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు అని చెప్పేసి అనుకుంటారు. సరే ఓకే అని బయటకు వచ్చి చెప్పుకుంటారు ఏంటంటే రోహిణి గౌతమ్ అని చెప్పేసి. అప్పుడు వీళ్ళు ఏమంటారంటే ఒక ట్విస్ట్ ఇవ్వబోతున్నా, మీరు మీకు కావాల్సిన కంటెండర్స్ని ఇంకొక ఇద్దరిని మీరు సెలెక్ట్ చేసుకోవాలని చెప్పేసి అంటారు. ఎందుకంటే ఈ గేమ్ను ఫోర్ మెంబర్స్ ఆడాలని చెప్పేసి. అప్పుడు లోపలికి మళ్ళీ వచ్చి డిస్కస్ చేసుకుంటే ఫస్ట్ గౌతమ్ ఏంటంటే టేస్టీ తేజ అని అంటాడు, కానీ ఎవరు vishnupriya అని ఇద్దరు అంటారు. ఆ vishnupriya అని చెప్పేసి టేస్టీ తేజ అని చెప్పేసి అని అంటారు. తర్వాత vishnupriya అని చెప్పేసి అనుకుంటారు. వీళ్ళు అనుకున్నట్టు vishnupriya, ఎందుకంటే తక్కువ అంతా బిగ్ బాస్ ఏమంటాడంటే ఇప్పుడు మీరు ఆడతారు కదా, బాగా ఆడిన వాళ్ళకు టీటీఎఫ్లో కంటెండర్ కింద అయిపోతారు. తర్వాత ఎవరు పర్ఫార్మెన్స్ బాగా లేదా వాళ్ళకి బ్లాక్ స్టార్ ఇచ్చి వాళ్ళని గేమ్స్ నుంచి అవుట్ చేసేస్తారంటారు. అటువంటప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకన్నా తక్కువ ఆడే వాళ్ళని కదా మరి తీసుకుంటారు. అందుకని చెప్పేసి vishnupriyaని తర్వాత టేస్టీ తేజాని సెలెక్ట్ చేసుకుంటారు. ముందు అవినాష్ అనుకుంటాడు ఎవరు గౌతము, కానీ రోహిణి అంటారు లేదు అవినాష్ వద్దు టేస్టీ తేజ తీసుకుందాం అంటే ఓకే అని చెప్పేసి అనుకుంటారు. బయటకు వచ్చి vishnupriya అండ్ టేస్టీ తేజ అని అంటారు అనమాట. పక్కన కొంచెం నబీలు, నిఖిలు, పృథ్వీ నవ్వుకోవడం కూడా నవ్వుకుంటారు. తీసుకుంటారు. తీసుకున్న తర్వాత ఇప్పుడు టాస్క్ టాస్క్ అనేది పెడతారు. అదేంటంటే సెమీ సర్కిల్లో అరేంజ్ చేయాలి, లిమిట్లెస్ అనే వర్డ్స్ని మధ్య మధ్యలో స్టార్ అది కూడా పెట్టాలన్నమాట. అవేంటంటే అన్నీ స్విమ్మింగ్ పూల్లో ఉంటాయి, దానికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ స్విమ్మింగ్ పూల్ నుంచి తీసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి, చేసుకోవాలన్నమాట. తీసుకుంటూ ఉంటారు. గౌతమ్ తెచ్చి అక్కడ పెట్టుకుంటారు. అదేంటంటే vishnupriya తీసేస్తూ ఉంటుంది.
సామాన్లు గౌతమ్ ఏమంటే నువ్వు తీసేసావనుకో మళ్ళీ నేను కూడా అలా చేయాల్సి వస్తుంది అని చెప్పేసి అని అంటారు. ఆ విధంగా తీస్తున్నప్పుడు అఖిల్ హారిక ముందంటారు నువ్వు అలా తీయకని చెప్పేసి కూడా అని అంటారు. vishnupriya అయినా వినదు, వాడేస్తుంది. అందుకే వాళ్ళు తర్వాత అంటారు నువ్వు కొంచెం ఈ ఆట కూడా ఆడేవని చెప్పేసి, ఫౌల్ గేమ్ అని అందుకే అని అంటారు వాళ్ళు. సామాన్లను తీసుకొని పెట్టుకుంటారు. రోహిణి కూడా తొందర తొందరగా కలెక్ట్ చేసుకొని పెట్టేసుకుంటుంది. సెమీ సర్కిల్ అరేంజ్ చేసుకోవడంలో ఫస్ట్ రోహిణి అరేంజ్ చేస్తుంది, మధ్యలో పడిపోతుంది. గౌతమ్ కూడా అరేంజ్ చేస్తాడు, పడిపోతుంటుంది. ప్రతి ఒక్కళ్ళది అరేంజ్ చేస్తుంటాడు. టేస్టీ తేజ అరేంజ్ చేస్తాడు, పడిపోవడం ఇలా జరుగుతూ ఉంటుంది. కానీ నెక్స్ట్ దాంట్లో ఏంటంటే రోహిణి ఫటాఫట్ చాలా తొందరగా బాగా అరేంజ్ చేస్తుంది అన్నమాట. రోహిణికి ప్రేరణ సపోర్ట్ అయితే ఇస్తుందన్నమాట. తర్వాత గౌతమ్కి నిఖిల్ చూపించరు కానీ వెనక నుంచి మాటల ప్రకారం ఏమనిపిస్తుంది అంటే నిఖిల్ చెప్తున్నాడు అని చెప్పేసి అనిపిస్తుంది, అలా కాదు ఇలా అలాగని చెప్పేసి గౌతమ్ కూడా తీసుకుంటాడు, బాగున్నది అనమాట. ఎందుకంటే గౌతమ్ మొన్న స్విమ్మింగ్ పూల్ దగ్గర కూర్చొని నిఖిల్కి ఎంతగా సపోర్ట్ చేశాడో అదేవిధంగా నిఖిల్ కూడా కొంచెం అడ్వర్టైజ్ అడ్వైజ్ ఇవ్వడం, అడ్వర్టైజ్ కాదు అడ్వైజ్ ఇవ్వడం బాగుంది. ఆ విధంగా తర్వాత ఫస్ట్ రోహిణి అయితే ప్రాపర్ వేలో చాలా బాగా అరేంజ్ చేస్తుంది. వెంటనే తను వచ్చి బెల్ అయితే మోగించేస్తుంది. తర్వాత ఏంటంటే గౌతమ్ అరేంజ్ చేస్తాడు, తను vishnupriya అరేంజ్ చేస్తుంది కానీ కొంచెం టెడామెడా ఉంటుంది, బట్ వర్క్ ఫినిష్ అయితే చేస్తుంది టాస్క్ని. తర్వాత టేస్టీ తేజ అయితే చేయలేకపోతాడు, ఎందుకంటే ఒకటి రెండు సార్లు పడిపోతుంది తనది, అందుకని టేస్టీ తేజ ఇన్కంప్లీట్ చేయలేకపోతాడు. అప్పుడు ఎవరు గెలిచారంటే బిగ్ బాస్ రోహిణి ప్రాపర్ వేలో చాలా బాగా పెట్టిందని చెప్తాడు. నెక్స్ట్ సెకండ్లో గౌతమ్ అని చెప్పేసి అని అంటారు. ఓకే, బిగ్ బాస్ ఏమంటారంటే ఫస్ట్ ఎవరు వస్తారో వాళ్ళకి మంచి అడ్వర్టైజ్ ఉంటుంది, అడ్వైజ్ వస్తుంది, ఒక మంచి బంపర్ ఆఫర్ అనేది ఉంటుంది అని చెప్పేసి అని అంటారు అనమాట. బంపర్ ఆఫర్ ఏంటనేది నెక్స్ట్ టాస్క్లో చెప్తాడు. ఏంటంటే ఎవరైతే గెలిచారో నెక్స్ట్ టాస్క్ ఏమిటవుతుందంటే బ్యాలెన్స్ పెట్టడం. అంటే మనం తూకం వేసినప్పుడు రెండు సమానంగా ఉండాలి కదా, బ్యాలెన్స్ పెట్టడం. దానికి ఒక్కొక్కళ్ళు పది పెట్టాలన్నమాట. పది పెట్టాలి. దాంట్లో రోహిణికి ఇచ్చిన ఆఫర్ ఏంటి అని అంటే తనకి ముందుగానే ఎనిమిది తీసుకొని వెళ్ళిపోయి పెట్టేసుకోవచ్చు కూడా అని తను. అలాగా తను ఏంటంటే చక్కగా వెయిట్స్ అవి చూసుకుంటుంది, బ్యాలెన్స్ చేసుకుని ప్రాపర్ వే చాలా టైం దొరుకుతుంది రోహిణికి అయితే. అన్నీ సరిగ్గా సెలెక్ట్ చేసుకొని వెళ్ళి అక్కడ అన్నీ పెట్టుకుంటుంది. పెట్టుకుని ఒకటి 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 తగిలించేసుకోవడం జరుగుతుంది. ఫోర్ కరెక్ట్గా బ్యాలెన్స్లో కరెక్ట్గా పెట్టుకుంటుంది. అప్పుడు మళ్ళీ నెక్స్ట్ బిగ్ బాస్ ఏమంటాడంటే సెకండ్ ఎవరు వచ్చారో వాళ్ళు సిక్స్ తీసుకుని వాళ్ళ జగాలో పెట్టుకోవడం వరకే, తగిలించడానికి అది పెట్టుకోవాలి. తర్వాత విష్ణుప్రియకి ఏంటంటే నాలుగు ఇస్తాడు, టేస్టీ తేజాకి రెండే ఇస్తారు అనమాట. వాళ్ళ వాళ్ళ ప్లేస్లో తీసుకుని వీళ్ళు పెట్టుకోవడం ఒకటి, రోహిణి మాత్రం తగిలించుకోవచ్చు కూడా. నెక్స్ట్ ఏంటంటే బిగ్ బాస్ ఏమంటారంటే మీకు ఒక ఇస్తున్నాను ఏంటంటే మీరు ఎవరికైనా ఒక రెండు బాక్సులు అనేవి ఇవ్వచ్చు అని చెప్పేసి పెట్టుకోవడానికి. అప్పుడు ఆలోచించుకుంటా టేస్టీ తేజాకి రెండే ఉన్నాయి కదా అని చెప్పేసి రెండు ఇస్తారు టేస్టీ తేజాకి. ఓకే, తర్వాత వాళ్ళు పెట్టడం జరుగుతుంది. ముందుగా రోహిణి అనేది ముందుగా ఆల్రెడీ సెట్ చేసి పెట్టుకుంది కనుక రెండు అనేది సెట్ చేసుకుని కరెక్ట్గా ఎడ్జ్లోకి వస్తుంది రోహిణి, ప్రాపర్ వేలో సెట్ చేస్తుంది అనమాట. రోహిణి చూస్తుంది. నెక్స్ట్ గౌతమ్ కూడా సెట్ చేసేస్తాడు. కానీ కొంచెం లైట్గా ఇటు టర్న్ అవుతుందని చెప్పేసి అనిపిస్తుంది. కొంచెం లైట్గా ఇలా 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 ఇలాగుంటుంది, ఇలాగ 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 ఉంటుంది. కానీ రోహిణిది అయితే సేమ్ ఇలాగే ఉంటుంది అన్నమాట. తర్వాత ఇద్దరు కూర్చొని బ్యాలెన్సింగ్ అది చూసుకుంటున్నప్పుడు గౌతమ్ అక్కడే ఉంటాడు, రోహిణి అక్కడే ఉంటుంది. తర్వాత వెనక నుంచి అంటుంటారు బెల్ల కొట్టండిరా బెల్ల కొట్టండి అంటే వెంట టక్కుమని తీసుకెళ్ళి రోహిణి కొట్టేస్తుంది. అది మాట. అంటే రోహిణి ముందే పెట్టింది అనుకోండి, ఒకవేళ గౌతమ్ ముందు కొట్టేస్తుంటే సరిపోయేది, గౌతమ్ కొట్టలేదు, రోహిణినే కొడుతుంది అన్నమాట. ఫస్ట్ ఎవరు విన్ అవుతారో రోహిణినే. రోహిణి మాత్రం చాలా బాగా ఆడుతుంది. నెక్స్ట్ సెకండ్లో గౌతమ్ వస్తాడనమాట. కానీ నబీల్ ఇక్కడ కూడా కొంచెం ఏదో పెట్టాలని చెప్పేసి, అదేంటంటే రోహిణి మీద హేట్నెస్తో, గౌతమ్ అంటే ఇష్టం కాదు, ఏం చెప్తారంటే లేదు ఫస్ట్ గౌతమ్ కొట్టాడని చెప్పేసి అని అంటాడు. వాళ్ళు ఒప్పుకోలేదు. ఇప్పుడు రోహిణి అంటే నేనే కొట్టానని చెప్పేసి, ఎందుకంటే రో గౌతమ్ అనేది కొట్టడు తినే. తర్వాత మళ్ళీ నబీల్ వెళ్ళి గౌతమ్ దగ్గరకు వచ్చి చెప్తాడు, నువ్వే కొట్టావరా తప్పు చెప్తున్నారు వాళ్ళు, వాళ్ళు సంచాలకుగా కాదని చెప్పేసి అని అంటాడు. గౌతమ్కి తెలియదా ఎవరు కొట్టారా ఏంటని చెప్పేసి ఆ విధంగా అవుతుంది. తర్వాత ఏంటంటాడంటే బిగ్ బాస్ మరి దీంట్లో ఎవరిని టీటీఎఫ్ కంటెండర్గా చేస్తున్నారు, తర్వాత ఎవరిని మీరు తీసేస్తున్నారు బ్లాక్ స్టార్ ఇచ్చేసి అని చెప్పేసానంటే, రెండు గేమ్లు గెలిచిన రోహిణికి మాత్రం టీటీఎఫ్ కంటెండర్ కంటెండర్గా ఇస్తున్నామని చెప్పేసి అంటారు. తీసేయడం కోసం ఎవరికని చెప్పేసి వీళ్ళిద్దరూ డిస్కస్ చేసుకుంటారు. ఫస్ట్ టేస్టీ తేజ అనుకుంటారు. అనుకొని ఏమంటారు, తిని ఏంటంటే మాటలు మాట్లాడింది కదా తను, తర్వాత ఓవరాల్ కూడా తీసుకుంటారు వీళ్ళు. ఎందుకంటే తను ఒకవేళ తినికి ఇవి అవకాశం ఇచ్చినా సరే ఒక అవకా ఒక స్టేజ్ వచ్చిందనుకో, పృథ్వీ తిను నించుంటే ఎవరికి ఇచ్చేస్తుంది తిని అవకాశం? పృథ్వీకే ఇచ్చేస్తుంది. ఎందుకంటే తను అందుకు నేను ఇష్టపడేవాళ్ళు పైన ఉండాలి, నేను కిందనున్నా పర్వాలేదు అంటుంది. అటువంటప్పుడు ఏంటంటే తిను తను మిగతా వాళ్ళు ఎవరైనా ఉంటే తిను పృథ్వీ కోసం ఆడింది అనుకోండి, మిగతా వాళ్ళకి అన్యాయం జరిగినట్టు కదా అని చెప్పేసి వీళ్ళు ఆలోచిస్తారు. ప్లస్ తనకి అంత నాకన్నా తనే ప్రయారిటీ అని అనడము, తర్వాత యూనివర్స్ అని చెప్పేసి అని అంటుంది. ఇన్ని రకాలుగా కొంచెం ఆలోచించి అన్ని గేముల్ని ఓవరాల్గా తీసుకుని ఏం చేస్తారంటే విష్ణుప్రియకి ఇచ్చేస్తారన్నమాట. కానీ ఇవ్వడానికి వచ్చినప్పుడు కూడా టేస్టీ తేజ ముందుకు వచ్చేస్తాడు, తనకే ఇస్తారని చెప్పేసి. కానీ టేస్టీ తేజ అని చెప్పేసి కాదు నువ్వు అని చెప్పేసి విష్ణుప్రియకి ఇచ్చేస్తారు. అది చాలా వరకు అందరూ స్టన్ అవుతారు. విష్ణుప్రియ మాత్రం చాలా బాగా ఏడుస్తుంది నిజంగా. ఎప్పుడు తను ఇంతవరకు నా ఉద్దేశం ప్రకారము ఇన్ని వీక్లో ట్వెల్వ్ ట్వెల్వ్ వీక్స్ అయితే కంప్లీట్ అయిపోయి, కానీ ట్వెల్వ్ వీక్స్లో ఎప్పుడు ఏడ్చినట్టు నేనైతే చూడలేదు. ఫస్ట్ టైం తను చాలా బాధపడి ఏడవడము, ఆ టైంలో పృథ్వీ వచ్చి తనకి సపోర్ట్ చేయడం అనేది బాగుంది. ఇంతవరకు పృథ్వీ ఎప్పుడు తనకి సపోర్ట్ చేసినప్పుడు కొంచెం ఇమోషనల్గా ఇదైనట్టు ఎప్పుడు చూడలేదు. నిన్న మాత్రం అది మాత్రం నచ్చింది. పృథ్వీ తన వంతు తను కూడా ఊరుకొని చెప్తాను, పర్వాలేదు వాళ్ళు ఓవరాల్ గేమ్ చూసారంతే ఏమున్నదని చెప్పేసి అంటాడు.
తర్వాత ఈ విధంగా వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ కూడా అఖిల్ హారిక అంటే నువ్వేమి నేను మేము ఇచ్చిన డెసిషన్కి నువ్వు బాధపడకు, ఇది ఎందుకు ఇచ్చావంటే నీ ఆట బాగుండాలని చెప్పేసి అంతే, తర్వాత దానికోసం ఎక్కువ ఆలోచించకని చెప్పేసి చెప్తూ వెళ్తూ చెప్తూ చెప్తూ వెళ్ళిపోతారన్నమాట. వీళ్ళ డెసిషన్ మీకు కరెక్ట్ అనిపించిందా రాంగ్ అనిపించిందా అనేది నాకు చెప్పండి. నా ఉద్దేశం ప్రకారం ఈ ఆట వరకు చూసి ఇస్తే బాగుండేది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. మరి వాళ్ళు ఏంటంటే ఓవరాల్గా చూసి ఎప్పుడైనా తను ఇష్టపడే వాళ్ళు పై చెయ్యి అనడం, దీనికి ఇచ్చినా సరేనో తనకే యూజ్ చేస్తుందా అని చెప్పేసి ఆలోచించి ఇవ్వడం జరిగింది. మరి వాళ్ళు ఇచ్చింది కరెక్టా, మీరు ఏమనుకుంటున్నారు అనేది కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి ప్లీజ్. మీరు కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అప్పుడు మీరు చేసిన కామెంట్ కూడా చాలామందికి రీచ్ అవుతుంది, అందరూ చూస్తారు. ఎవరికైనా కొంతమంది ఆలోచించే విధానం కూడా మారచ్చు మీ యొక్క కామెంట్ వలన, ఓకేనా? అందుకని please like, share and subscribe. Bye.